నమస్కారం నేను స్వరూప పుట్లపల్లి వెల్కమ్ టు ఐ డ్రీమ్ పూర్వ జన్మ పునర్జన్మ గత జన్మ ఇలాంటి మాటలన్నిటిని మనం సాధారణంగా వింటూనే ఉంటాము తాను గత జన్మలో నాగరాణినని తనకి గతం గుర్తొస్తుందని చాలా కాలంగా హైదరాబాద్ కు చెందిన భవిత అనే అమ్మాయి చెబుతూ ఉండడం వైరల్ గా మారింది ఇదిగోండి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న అమ్మాయే భవిత ఇక్కడ కనిపిస్తున్న ఆవిడ బవిత తల్లి సుభాషిణి గారు వీరిద్దరిని నేను గతంలోనే ఇంటర్వ్యూ చేశాను వారు చెప్తున్న విషయాలకు సంబంధించి నాకున్న డౌట్స్ అన్నిటిని కూడా క్లియర్ చేసుకునే ప్రయత్నం నేను ఆ ఇంటర్వ్యూలో చేశాను అయితే అసలు ఈ భవిత ఏం చెబుతుందంటే వీరి స్వస్థలం కడప జిల్లా ప్రస్తుతం హైదరాబాద్ లోని పటాన్ చెరువు వద్ద ఉంటున్నారు అయితే తనకి గత జన్మ గుర్తొస్తుంది గత జన్మలో తాను నాగరాణిని తనని తన ప్రియుడైన నాగరాజుని కొంతమంది వ్యక్తులు చంపేశారు తమకి సంబంధించిన విగ్రహాలు విజయనగరం జిల్లాలోని ఓ టెంపుల్లో ఖాళీ టెంపుల్లో ఆ కింద భూ ఆ ఆలయం కింద ఆలయ ఆవరణంలో ఉన్నాయి అని చెప్పి భవిత చెబుతోంది ఆ విగ్రహాలన్నిటినీ బయటకు తీసి వాటితో పాటు ఉన్న శివలింగాన్ని కూడా బయటకు తీసి పూజలు చేస్తే తన తమ ఆత్మలు శాంతిస్తాయని భవిత చెప్పడం జరుగుతోంది అయితే అయితే భవిత తాను పూర్వజన్మలో నాగరాణిని తనకు గతం గుర్తొస్తోందని చెప్పడానికి కొన్ని సాక్ష్యాలు కూడా చెబుతోంది తనకి నాదస్వరం విన్నా పడదని తనకి కలలో ఎప్పుడు చూసినా పాములు వస్తాయని తాను నిద్రపోయిన తర్వాత తెల్లవారుజాము వరకు తాను నాగలోకానికి వెళ్తానని నాగు పాములతో తాను మాట్లాడతానని అలాగే తన తల్లిదండ్రులతో కూడా తను మాట్లాడతాను అని వాళ్ళు కూడా సర్పాలేనని ఆమె చెప్పడం జరిగింది అలాగే ఇంకొకటి ఏంటంటే తాను ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ తన చుట్టూ పాములు ఉంటాయని తాను చదువుకోవాలని ప్రయత్నించిన తనకిష్టమైన మోడలింగ్ చేయాలని ప్రయత్నించినా కానీ పాములు తనల్ని ఎక్కడికి వెళ్లకుండా కాళ్ళకి చుట్టేసుకొని కింద పడేసి చివరికి మంచాన పడేలా కూడా చేశాయని ఇలా తన చుట్టూ ఒక సర్ప ప్రపంచం అనేది తిరుగుతూ ఉందని నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో భవిత చెప్పడం జరిగింది అలాగే భవితకి ఇవన్నీ ఆమె తొమ్మిదేళ్ల వయసు ఉన్నప్పుడు గుర్తొస్తున్నట్టుగా తన తల్లి అయిన సుభాషిణి గారు కూడా చెబుతున్నారు అంటే తాను కడుపులో ఉన్నప్పుడే సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువగా పూజలు చేయడం వల్ల ఆ ప్రభావం కూడా ఆమె మీద పడి ఉండవచ్చని సుభాషిణి గారు నమ్ముతూ ఉన్నారు అయితే ఆ తర్వాత ఆమెకు పద్దెనిమిదేళ్ల వయసు వచ్చేసరికి ఒంటి మీద నుంచి కుబుసం లాంటిది ఒక లేయర్ ఊడిపోతూ ఉంది అది కూడా ప్రతి పౌర్ణమికి జరుగుతూ ఉంటుందని భవిత చెప్పడం జరిగింది అలా ప్రతిరోజు తన జీవితంలో తన కళలోకి సర్పాలు వస్తాయని ఆమె చెప్పింది పైగా నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలోనే ఆమె ఇంకొక విషయాన్ని కూడా చెప్పడం జరిగింది తన ప్రియుడు చనిపోయాడు పైగా అతను మళ్ళీ పుట్టాడు మేమిద్దరం కలుసుకునేది కూడా ఉంది అని ఆమె చెప్పారు అయితే తర్వాత ఈమె నూట ఒక్క రోజుల మౌన దీక్ష చేశారు కడప జిల్లాలోని పలు ఆలయాల్లో కూడా ఆమె పూజలు చేయడం అనేది జరిగింది మనం కొన్ని విజువల్స్ లో కొన్ని ఇంటర్వ్యూస్ లో కూడా సుభాష్ణి గారిని భవితని కూడా చూసాం అలాగే గుంటూరు జిల్లాకు వెళ్లి వారు ప్రత్యేక పూజలు చేశారు కొన్ని ఆలయాల్లో ఆ తర్వాత దీక్ష అయిపోయిన తర్వాత వీరిద్దరూ హైదరాబాద్ వచ్చారు హైదరాబాద్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇలాగా నాగరాజుకి సంబంధించిన విషయాలు చెబుతున్నారు అయితే ఈ ఈ విషయంలో ఈ ఎపిసోడ్లకి కొత్తగా ఈ తల్లి కూతుళ్లతో పాటు ఈమె ప్రియుడిగా చెప్తున్న మరో వ్యక్తి కూడా వచ్చారు అయితే తన గత జన్మలో తన పేరు నాగ వైష్ణవి అని తన ప్రియుడి పేరు నాగ కార్తికేయుడు అని కూడా భవిత చెప్పడం జరిగింది అయితే భవిత చెప్పిన తన ప్రియుణ్ణి నేను కలుసుకున్నాను అన్న ఆ వ్యక్తిని కూడా ఈ మధ్య వీరిద్దరూ మీడియా ముందుకు తీసుకొచ్చారు కొన్ని ఛానళ్లకు అతను కూడా ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది జరిగింది ఆయన మరెవరో కాదు గుంటూరు జిల్లాకు చెందిన శ్రీనివాస్ ఆయన ఒక గుడిలో పూజారిగా పనిచేస్తూ ఉన్నాడు ఆయన ఈ మధ్య హైదరాబాద్కి వచ్చి ఓ గుళ్ళో కూర్చొని వీరు ఇంటర్వ్యూలు ఇచ్చారు చాలామందికి ఉన్న డౌట్స్ను కూడా క్లారిఫై చేయడం అనేది జరిగింది అయితే మరి అతనే నీ ప్రియుడు గత జన్మలో అని చెప్పడానికి ఉన్న ఆధారాలు ఏంటి అని భవితను అడిగినప్పుడు ఆయన చనిపోయినప్పుడు మా ఇద్దరిని కొంతమంది శత్రువులు చంపేశారు ఆ టైంలో ఇక్కడ బాణపు గుర్తులు ఉన్నాయి ఆయన ఆ బాణపు గుర్తు కూడా ఆయనకి ఉంది అని ఇలా రకరకాలుగా వాళ్ళిద్దరికి సంబంధించిన గుర్తులకి సంబంధించి కూడా ఈ భవిత చెప్పడం అనేది జరిగింది ఆ తర్వాత కొద్ది రోజులకి ఆయన మళ్ళీ గుంటూరు వెళ్ళిపోయారు అయితే ఈ విషయం ఎప్పుడైతే బయటకు వచ్చిందో వీరిద్దరి ఇంటర్వ్యూలు అలాగే ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి ఇంటర్వ్యూలు బయటకు వచ్చాయో ఆ తర్వాత మరికొందరు కూడా నేను కూడా నీ ప్రియుణ్ణి అంటూ వీడియోలు చేయడం మొదలు పెట్టారు అలాగే వీరు వేరే వ్యక్తి దగ్గర మూడు లక్షలు తీసుకున్నారంటూ కూడా ప్రచారం కొత్తగా మొదలైంది దీంతో సుభాషిణి అలాగే భవిత వారింటి వద్ద హైదరాబాద్లో ప్రెస్ మీట్ నిర్వహించారు ఆ ప్రెస్ మీట్ లో వాళ్ళు ఏం మాట్లాడారో ఇప్పుడు ఒకసారి చూద్దాం అందరికి నమస్తే అండి ప్రెస్ మీట్ కారణం అనేది విజయనగరం సంబంధించిన అశ్విన్ గారు కొన్ని ఇంటర్వ్యూల్లో కూడా మేము ఒక ఆ వ్యక్తిని ఆ గత జన్మకు సంబంధించిన వ్యక్తిని తీసుకొస్తామని మీడియా ముందుకు ఫస్ట్ నుంచి చెప్పడం జరిగింది తీసుకొచ్చాం తీసుకొచ్చిన తర్వాత కూడా ఎవరో ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి పాప మీద ట్రోలింగ్ చేశాడు అతను ఎవరు అతను తీసుకొని రావాలి కదా డైరెక్ట్గా తీసుకొని వచ్చి ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి ఎక్కడో నువ్వు వీడియో చేసి మాట్లాడించడం కాదు కదా మూడు లక్షలు తీసుకున్నాను మీడియా అంతా రాండి అన్నారు కదా మీడియా వాళ్ళ ముందనే ఆయన మూడు లక్షలు మాకు ఇచ్చాడా ఎవరికి ఇచ్చారు పేస్ట్ పేస్ మాట్లాడాలి ఎవరు ఇంతగా డబ్బులు ఇచ్చారు తీసుకున్నారు టే కారణంతో ఇచ్చారు అది మాకు చలిపాదం చూసారు కదా భవిత తల్లి సుభాష్ని గారు ఏం చెబుతున్నారో తాము ఎవరి వద్ద డబ్బు తీసుకోలేదని అయితే తన కూతురుకి గత జన్మ గుర్తొచ్చింది కాబట్టి విజయనగరం జిల్లాలో కాళికామాత ఆలయంలో ఉన్న విగ్రహాలను బయటకు తీసి పూజలు చేస్తే ఆమె ఆరోగ్యం బాగుపడుతుందని తల్లిగా తాను ఆవేదన చెందుతున్నానని సుభాష్ని చెప్పడం జరుగుతోంది అయితే అక్కడికి వచ్చిన కొంతమంది మీడియా ప్రతినిధులు మరి ఈ మధ్య కాలంలో మీరిద్దరు ఉన్నది సరిపోనట్టుగా ఇంకో కొత్త వ్యక్తిని తీసుకొచ్చారు కదా ఈ రోజు ప్రెస్ మీట్ కి ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి ఎందుకు రాలేదు అని ప్రశ్నించగా ఆయన గుంటూరులో పూజల్లో బిజీగా ఉన్నారు అందుకే ఆయన రాలేకపోయారని వారు చెప్పారు మరి అయితే కనీసం ఫోన్లోనైనా అతనితో మాట్లాడించండి అని మీడియా ప్రతినిధులు డిమాండ్ చేస్తే అప్పటికప్పుడు ఫోన్ కాల్ అతనికి చేసి సుభాష్ ని ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేశారు ఇంతకీ ఈ నాగరాణి అని తాను కూడా భవితను నమ్ముతున్నానని అలాగే ఆమె పలువురికి ఇచ్చిన ఇంటర్వ్యూలు చేసి తానే గుర్తుపట్టానని తామిద్దరం కూడా గత జన్మలో ప్రియుడు ప్రియురాలు అని ఆయన ఒప్పుకున్నారు ఇంకొకటి ఏంటంటే ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి గుంటూరు జిల్లాకు చెందిన వ్యక్తి ఆయన వయసు యాభై రెండేళ్లు ఇక్కడ ఉన్న భవిత వయసు ఇరవై రెండేళ్లు అంటే వీళ్ళిద్దరికి మధ్య ముప్పై ఏళ్ల గ్యాప్ ఉంది అంటే తామిద్దరం ముప్పై ఏళ్ల గ్యాప్ తో పుట్టామని తనకి ఆల్రెడీ పెళ్ళైపోయిందని శ్రీనివాస్ రెడ్డి ఇంటర్వ్యూల్లో చెప్పడం అనేది జరిగింది అయితే ఈ ప్రెస్ మీట్ లో అతనితో మాట్లాడించమని మీడియా ప్రతినిధులు అడిగితే సుభాష్ కాల్ చేశారు ఆయన ఏం చెబుతున్నారో ఇప్పుడు విందు కుంభమేళ జరుగుతుంది కదండి కుంభమేళ జరుగుతున్నప్పుడు మా టెంపుల్లో డైలీ అభిషేకాలు జరగాల అభిషేకాలు చేయాలి మీరు అడగాలి కదా ఇంకా నేను వచ్చిన రోజు మీరు రాసుకున్న కథ కూడా ఉంది నా దగ్గర అని చెప్పారు మీరు చూస్తామన్నాడు నేను డైరెక్ట్ కాదు ఆ రోజు నాకు గుర్తొచ్చి నేనే పేపర్ మీద రాసుకున్నా నేను ఫేక్ అవ్వడానికి ఫేక్ అయి ఉంటే నేను మీ ఇండియా వచ్చి పశువుగా మారుతుంది శరీరం వాళ్ళ అమ్మగారు ఫోన్ చేశారు ఆ టైం లో వచ్చి మీరు మీడియా వచ్చి చూసి పరీక్షించాలి మేడం అమ్మగారు వాళ్ళ అమ్మగారు అక్కడే ఉన్నారడగండి లేదు నాకు గుర్తొచ్చిన ప్రతిసారి నేను రాసుకున్నాను మీరే పిచ్చోలని ఎవరు అనట్లేదు ఎప్పటికీ థియరీలు తెలుసు తెలియదు ఎవిడెన్స్ ఉంటేనే ఎవరైనా ఏదైనా నమ్ముతారు ఇప్పుడు ఎవిడెన్స్ ఉండడానికి ముప్పై సంవత్సరాలకు యాభై సంవత్సరాలకు చనిపోయి మా ఇంట్లో అది నా భర్త అది ఆ పిల్లలు ఆ ఊరు నాదని చెప్పగలుగుతుంది ఎప్పుడు కొన్ని వేల లక్షల సంవత్సరాల కిందట పుట్టిన చనిపోయిన వ్యక్తి పుట్టినప్పుడు ఎన్నో సంవత్సరాలు భూమి కిందికి మిందికి పడుతుంది పడిన తర్వాత జనాలే పుట్టినప్పుడు నరులే పుట్టినప్పుడు ప్లేస్ పుట్లో అయితే ఇప్పుడు ఈ సుభాషిని భవితతో పాటు ఆమె కుటుంబ సభ్యుల మీద కూడా చర్చ జరుగుతోంది మరి మీరు అందరినీ మేము నాగరాణిలం నా కూతురికి గత జన్మ గుర్తొస్తుంది అని చెప్పి మీరు చెబుతున్నారు కదా అసలు మీ కుటుంబ సభ్యులు మీ మాటలు నమ్ముతున్నారా అని మీడియా రిప్రజెంటేటివ్స్ అడిగితే చాలా వీళ్ళ దగ్గర నుంచి సరైన సమాధానం రాలేదనే చెప్పాలి ముఖ్యంగా భవిత తండ్రి ఎక్కడ మీ భర్త ఎక్కడా అని అడిగితే కూడా ఆమె చాలాసేపు మౌనంగా ఉన్నారు కనీసం ఫోన్ చేసి అయినా మాట్లాడించండి అన్నా కానీ వారి దగ్గర నుంచి ఎలాంటి సమాధానం రాలేదు ముఖ్యంగా అందరూ కూడా ఒక్కటే మాట అన్నారు మీ హస్బెండ్ మీ కుటుంబ సభ్యులే నమ్మనప్పుడు మమ్మల్ని అందరినీ ఎలా నమ్మించాలని చూస్తున్నారు అని చెప్పి సుభాష్నిని అలాగే భవితను అడగడం జరిగింది అలాగే భవితకు నువ్వేం వరకు చదువుకున్నాను సరిగ్గా రాయడం చదవడం కూడా రాదు అని చెప్పి భవిత చెబుతూ ఉంది అయితే ఇప్పుడు తన కుటుంబానికి సంబంధించి మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు వీరి దగ్గర నుంచి వచ్చిన రెస్పాన్స్ ఏంటో చూడండి కుటుంబ సభ్యులు రాని రాకపోయి నిజం ఉన్నప్పుడు మీరు నేను చూపించేది వాస్తవాలకి నేను ఎక్కడ చెప్పాను విజయనగరాది గుడి గురించి చెప్పాను అది వెలికి తీయాలండి మా ఫ్యామిలీకి ఎఫెక్ట్ కొడుతుంది పాప కూడా ప్రాబ్లం అవుతుందండి అది తీస్తే కనుక మా కాడికి కంప్లీట్ అవుతుంది పాప లైఫ్ ఇంజక్షన్ వేసి చంపేయమని చెప్పారు నా కుటుంబ సభ్యులు మరి నిజాన్ని బేడికి పోరాడుతున్నాను నేను నా బిడ్డ కోసం నేను పోరాడుతున్నా అందరూ వదిలేసినట్టు నేను తల్లిని వదిలేస్తున్నా కన్న తల్లిని ఏ కన్న తల్లి వదిలేస్తుంది బిడ్డల్ని తన తన భర్త ఇలా గత జన్మ గురించి మాట్లాడుతుంటే ఇంజక్షన్స్ ఇచ్చి చంపేయమని చెప్పాడని అందుకే తాను దూరంగా ఉంటున్నానని తన బిడ్డ కోసం తాను ప్రయత్నిస్తున్నానని సుభాషిణి చెబుతున్నారు అయితే మొత్తం మీద అక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులు రకరకాల ప్రశ్నలు వీరిని వేయడం జరిగింది అయితే చాలా వాటికి వారి దగ్గర సరైన సమాధానం లేదు ముఖ్యంగా ఈ భవితకి సంబంధించి కూడా వారు కొంతమంది అయితే పర్సనల్ గా ఇంటర్వ్యూ చేయడం జరిగింది అసలు నాగమణి అంటే ఏంటి నాగబంధనం అంటే ఏంటి అసలు ఈ నాగ కార్తికేయుడు నిజమేనా మీరందరూ కలిసి ఎందుకు ఇలా ఒక డ్రామా ఆడుతున్నారు అంటే అడిగిన ప్రశ్నలకు కూడా వీరి దగ్గర నుంచి సరైన సమాధానాలు రాలేదు పాతల లోకంలో ఉంటుంది కింద మన భూమి కింద ఉంటుంది నేను బుక్ లో చదవను తాత సినిమాలు కానీ ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత నేను చూసుకుంటూనే ఉన్నాను అంటే ఇయర్స్ నుంచి నుంచి అక్క నేను వన్ ఇయర్ మీరు ఎందుకు వచ్చారు మీరు రాలేదు అందుకుంటున్నారంటే మేము ఆ విజయనగరం టెంపుల్ గురించి వాళ్ళతో మేము మాట్లాడాం మాట్లాడితే అని రెస్పాన్స్ అవ్వలేదు రెస్పాన్స్ అవ్వకపోయేసరికి నాకు పాప వాళ్ళతో కూడా మేము చెప్పించాము ఏకరెడ్డి గారితో కూడా చెప్పించాము పాపకి ఇబ్బంది అవుతుంది ఒక్కసారి వాళ్ళతో మాట్లాడండి వెళ్దాం అంటే వాళ్ళ భార లేపుతుంది లేదంటే వాళ్ళ కొడుకులు ఫోన్ లిఫ్ట్ చేస్తున్నారా అన్నారు నేను కూడా ఫోన్ చేసినప్పుడు వాళ్ళ నాన్న మాట్లాడలేదు వాళ్ళ కొడుకే మాట్లాడినాడు మా నాన్నగారికి ఇష్టం లేదండి తీయడానికి అన్నాడు ఆ రికార్డింగ్ నా దగ్గర ఉంది వాళ్ళ కొడుకే మాట్లాడినాడుగా వాళ్ళ నాన్న లేదు నేను ప్రసాద్ గారితో కూడా నేను మాట్లాడించిన ప్రసాద్ గారితో మాట్లాడించినప్పుడు కూడా ఆయన మాట్లాడతా లేదండి ఆయన కనుక ఫోన్ చేస్తే కనుక మాకు ఫోన్ ఇవ్వద్దండి ఆవిడతో మాట్లాడతా అని చెప్పాడు ఆయన నా దగ్గర ఉన్నాయి నేను తీసుకొని పోతా విజయనగరానికి నేను చూపి విజయనగరం టెంపుల్లో విగ్రహాలు లేకపోతే కనుక మీరు మమ్మల్ని ఏ పరీక్షించుకుంటారో ఏ శిక్ష వేస్తారో వేయనని చెప్తున్నాను నేను ప్రతి ఒక్కరికి మా తప్పు మీరు ఇప్పుడు నిజాన్ని బయటికి తీసేది అప్పదాన్ని బయటికి తీసేది కూడా మీడియానే నేను మీడియాని సపోర్ట్ సపోర్ట్ ఎందుకు తీసుకున్నా అంటే నిజాన్ని బయటికి తీస్తారని నమ్మకంతో నేను మీడియాని కలిశాను కానీ నేను మోసం చేస్తున్నా జనాలతో నేను సొమ్ము తీసుకుంటున్నా ఇంకొకరి దగ్గర నేను మోసం చేసుకుని దాచుకుంటున్నా కాదు ఏదో కొంతమంది అంటున్నారు కదా ఒక్కొక్కరి మగపిల్లలకి పెళ్లి కాకుంటే వాళ్ళకు పరిహారం చేస్తుందని నా ఇంటికి ఎవరు క్యూ కడుతున్నారు చూపించండి మీడియానే మీడియా నమ్ము నమ్ముకుని వచ్చిన నేను మీడియా ముందు ఎందుకు వచ్చిన మీడియా నిజ వాస్తవాలు బయటకు తీస్తుందని నా దగ్గర తప్పు ఉంటే గనక మీడియా ముందునే ఏ శిక్ష వేస్తారో వెయ్యండి గవర్నమెంట్ తోనే నేను ముందు తీయడానికి నేను గత పది నెలలుగా భవిత అలాగే సుభాషిణి ఈ గత జన్మ గురించి అలాగే నాగరాణి నాగ ప్రపంచం గురించి నాగ లోకం గురించి నాగమణి గురించి అనేక ఇంటర్వ్యూల్లో అనేక స్టూడియోలకు వెళ్లి మాట్లాడడం అనేది జరిగింది మొత్తం మీద వీరు కొన్ని విషయాలు చెబుతున్నా అయితే వీరు చెప్పిన దాంట్లో నిజం ఎంత అబద్ధం ఎంత అనేది ఇంటర్వ్యూలు చూస్తున్న మీ అందరికీ తెలుసు వీళ్ళని దగ్గర నుంచి చూస్తున్న మీడియా ప్రతినిధులకు కూడా అర్థమవుతూనే ఉంది అయితే ఎవరికి గత జన్మ దానికి సంబంధించి డీల్ చేసే విధానం ఇది కాదు అయితే తమకి ఆయన నాగ రాణి ప్రియుడుగా చెబుతున్న శ్రీనివాస్ రెడ్డి చెప్పారని త్వరలోనే ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రభుత్వం వరకు తమ సమస్యను తీసుకువెళ్తామని ఆ గుళ్ళో ఉన్న విగ్రహాలను బయటకు తీస్తామని చెప్పి సుభాషిణి చెబుతున్నారు మొత్తం మీద ఈ మధ్య కాలంలో అయితే వీరిద్దరూ చెబుతున్న విషయాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి నిజంగా ఆ నాగలోకం అనేది ఉంటుందా నాగబంధం ఎలా ఉంటుంది ముఖ్యంగా అసలు ఈ అమ్మాయి ఈ తల్లి ఎందుకు ఇలా చెప్తున్నారు పైగా వీళ్ళిద్దరూ ఉన్నది సరిపోనట్టుగా ముప్పై ఏళ్ల గ్యాప్ తో నేను మళ్ళీ పుట్టాను అంటూ ఆమె ప్రియుణ్ణంటూ శ్రీనివాస్ అనే వ్యక్తి సీన్ లోకి రావడం ఇదంతా చూస్తే అందరికి ఒక గందరగోళంగా అయితే ఉంది అయితే వీళ్ళు త్వరలోనే విజయనగరం వెళ్తామని అక్కడి నుంచి ఆ గుళ్ళోని విగ్రహాలను తీయిస్తామని అదే తమ లక్ష్యమని తాను తప్పు చేసినట్టుగా తేలితే లేదంటే అక్కడ మొత్తం తవ్విన తర్వాత విగ్రహాలు కనుక లభించకపోతే మీరే శిక్ష విధించినా గానీ తాను సిద్ధంగా నేను ఉన్నానని సుభాష్ సవాల్ విసురుతున్నారు మొత్తం మీద వీరు చేస్తున్న హంగామా ఎక్కడికి చేరుతుందో మరి శ్రీనివాస్ రెడ్డి ఆదేశాల మేరకు వీరు ఆమరణ నిరాహార దీక్ష చేస్తారా నెక్స్ట్ వీరి స్టెప్ ఏంటి అనేది మాత్రం చూడాలి మొత్తం మీద అసలు గత జన్మ పూర్వజన్మ పునర్జన్మ ఇవన్నీ ఉంటే గనక ఈమె చెప్తున్నది నిజమేంత పైగా మీడియా ప్రతినిధులు అడిగిన కొన్ని ప్రశ్నలకే వీరు సరైన సమాధానాలు చెప్పలేకపోయారు మొత్తం మీద ఇక మీదట ఈ ఎపిసోడ్లో ఈ నాగరాణి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూడాల్సి ఉంది అయితే ఇంకొక వైపు ఇంకొందరు వ్యక్తులు కూడా నాగరాణి యు నేనే అంటూ వీళ్ళని సెటైరికల్గా గా ఇంకా అలాగే వేరువేరుగా రకరకాలుగా మాత్రం వీరితో టచ్ లోకి రావడం జరుగుతుంది ఏది ఏమైనా ఈ కథ ఇక్కడికే ముగుస్తుందా లేదంటే కొత్త మలుపు తీసుకుంటుందా అనేది మనం వేచి చూడాల్సిందే